సంక్రాంతి పర్వదినాల్లో మూడో రోజైన కనుమ పండుగ నాడు మనకి ఈ వృషభరాజును పూజించే ఆచారం అనాదిగా వస్తూనే ఉంది. మన దగ్గరలో శ్రీ అపేత కుచాంబ సమేత arunachaleswara స్వామి ఆలయంలో గల ఈ నందీశ్వరుణ్ణి ఎలా పూజించారో అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. శ్రీ అపేత కుచాంబ సమేత arunachaleswara స్వామి ఆలయం, రాచపల్లి, ప్రత్తిపాడు మండలం, తూర్పుగోదావరి జిల్లా. కనుమ రోజును మనం పశువులను పూజిస్తూ ఉంటాం. పశువులను పూజించడం మన దేశంలో అనాదిగా వస్తున్న ఆచారం. పరమశివుడికి వాహనమైన వృషభరాజు నంది. నందిని ఈ ఆలయంలో ఈరోజు ఎలా పూజించారు, ఎలా అలంకరణ చేశారు, స్వామివారికి ఏ విధంగా నివేదన సమర్పించారనేది ఈరోజు మనం చూడబోతున్నాం. ఇప్పుడు మనం ఆలయం యొక్క ముఖమండపంలోకి వచ్చాం. చూడండి, ఇక్కడ నందిని చక్కగా అలంకరించారు. స్వామివారికి వాహనమైన నందీశ్వరుని ఈరోజు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. స్వామివారికి ఉదయాన్నే అభిషేకాలు జరిగాయి. అలాగే నందీశ్వరునికి అభిషేకం జరిగింది. అభిషేకం తర్వాత 108 రకాల అనేక రకాలైన పిండి వంటలతో స్వామివారిని అలంకరించడం జరిగింది. స్వామివారికి ఇక్కడ హారతులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం దీన్ని దర్శిస్తూ ఉన్నాం. కనుమ పండుగను పురస్కరించుకుని శ్రీ నందీశ్వరునికి రకరకాల పిండి వంటలతో, ఫల పుష్పాదులతో అలంకరణ చేయడం జరిగింది. చూడండి, నందీశ్వరుని చక్కని రకరకాల పిండి వంటలు దండలుగా గుచ్చి స్వామివారిని అలంకరించారు. అలంకరణ చాలా చూడముచ్చటగా ఉంది. ఇలాంటి అలంకరణ arunachalamలో జరుగుతూ ఉంటుంది. ఇక్కడ arunachaleswara స్వామి వారి ఆలయం కాబట్టి ఇక్కడ నందీశ్వరిని కూరగాయలతోనూ అలాగే అనేక రకాలైన 108 రకాలైన పిండి వంటలతోనూ, ఫలాలతోనూ, పుష్పాలతోనూ, అలాగే కాయగూరలతో కూడా అలంకరణ చేయడం జరిగింది. ఇలాంటి అలంకరణ కనుమ రోజును చేయడం, ఇలాంటి నందీశ్వరుని మనం దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగానే మనం భావిద్దాం. భారతదేశంలో, మన దేశంలో మన అనాదిగా వస్తున్న సంస్కృతి ఏంటంటే కనుమ రోజుని మనలో ఉన్న, మన దగ్గర ఉన్న గోవులను అలాగే నందుల్ని వీటన్నింటినీ కూడా అలంకరించి శుభ్రపరిచి వారికి మంచి ఆహారాన్నిచ్చి పిండి వంటలు వాటికి పెట్టి పూజించడం ఆనవాయితీగానే ఉంది. మనది వ్యవసాయ ప్రధానమైన దేశం కాబట్టి వ్యవసాయంలో అతి ముఖ్యమైనది ఈ పశు సంతతి కాబట్టి, అలాగే శివునికి వాహనమైన ఈ నందీశ్వరుని ఈనాడు మనం పూజించుకుంటూ ఉన్నాం. ఎంతో చక్కటి ఈ దాన్ని మనం ఇప్పుడు దర్శించుకుని arunachaleswara స్వామి వారి దర్శనం కూడా చేసుకుని మనం పునీతులమవుదాం.
అలా చూపిస్తా. అలాగేనండి. ఉంటాయండి. ఉంటాయండి.